హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే రెండు కేజీల చికెన్తో ఫ్రై చేశానండి. ఫ్రై అంటే డ్రై ఫ్రై కాదు, మనకి దగ్గర ఫ్రై అన్నమాట. ఈ రెండు కేజీల చికెను శుభ్రంగా ఉప్పేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. అది తీసుకుని ఇప్పుడు ఒక బాండీలో వేసాను. పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి వేసాను. తర్వాత ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసాను, కళ్ళుప్పు. తర్వాత రెండున్నర స్పూన్లు కారం వేసాను. ఆ కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు శుభ్రంగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మనం చికెన్కి అనేది శుభ్రంగా మ్యాగ్నేట్ చేసి మనం పక్కన పెట్టేసామనుకో, ఫ్రైలో చికెన్ మంచి టేస్ట్ వస్తుందండి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు ముక్క తొందరగా పీల్చుకుని చక్కగా రుచిగా తయారవుతుంది అనమాట. ఉప్పు వల్ల ముక్క చప్పదనం అనేది ఉండదు, టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేశాను. ఒక అరగంట అలా పక్కన పెట్టేస్తే చికెన్ అనేది జ్యూసీగా తయారవుతుంది. అలా జ్యూసీగా ఉంటే చాలా బాగుంటుంది, కూర టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట, రుచి. తర్వాత బాండీలో ఆయిల్ వేసుకుని ఒక నాలుగు లవంగాలు, ఒక యాలక్క, చిన్న చెక్క ముక్క వేసాను. అది ఏంటంటే మంచి స్మెల్ సువాసన వస్తుంది. తర్వాత కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు పెద్ద సైజు రెండు తీసుకున్నానండి. అంటే ఇది ఫ్రై కాబట్టి ఉల్లిపాయ ఎక్కువ వేయకూడదు కాబట్టి నేను కేవలం పెద్దవి రెండు ఉల్లిపాయలు, అంటే రెండు కలిపి రెండు కలిపి మూడు వందల గ్రాములు ఉంటాయి అన్నమాట. ఆ మూడు వందల గ్రాములు ఉల్లిపాయ తీసుకున్నాను. లేదంటే ఎక్కువ గ్రేవీ కావాలంటే ఒక అర కేజీ పాయల వరకు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఫ్రైలా చేద్దామని అనుకుంటున్నాను కాబట్టి రెండు ఉల్లిపాయలే తీసుకున్నాను. ఉల్లిపాయలు చక్కగా ఉప్పు, పసుపు, ఉప్పు అంటే ఓన్లీ ఉల్లిపాయలు మట్టికి వేసాను. ఇందాక చికెన్లో వేసాను కదా ఉప్పు, అందుకు ఇప్పుడు ఓన్లీ ఉల్లిపాయలు వేగడం కోసమే. మళ్ళీ ఇప్పుడు వేసి అప్పుడు వేస్తే ఉప్పు ఎక్కువైపోతుంది. చక్కగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసాను. నేను ఒక్క చుక్క వాటర్ పోయలేదండి, ఇదంతా చికెన్లోంచి వచ్చిన వాటరే. మనం నేను గుప్పుడు జీడిపప్పు కూడా వేసాను, కాకపోతే మీకు చూపించడం మిస్ అయిపోయింది క్లిప్పు. ఇప్పుడు గరం మసాలా పొడి వేస్తున్నాను. గరం మసాలా ఏంటంటే మన ఇంట్లో చేసిందే, నేను వీడియో మీకు పెట్టాను, కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. గరం మసాలా మనం సొంతంగా మన ఇంట్లో తయారు చేసుకున్నదే, బయటిది ఏమీ కాదు. ఆ వాటర్లోనే అలా ఉడకబెట్టేస్తున్నాను. చక్కగా గరం మసాలాతో పాటు కూడా చక్కగా ఫ్రై అయిపోతే అలానే వాటర్ పోసామనుకోండి ముక్క చెదిరిపోయి మళ్ళీ బాగోదు, అందుకే పోయకూడదు. ఆ వాటర్ వచ్చిన వాటర్తోనే మనం అలా ఉడకనిచ్చేయాలన్నమాట. నేను అలాగా ఒక అరగంట సేపు పట్టింది నాకు దగ్గరగా రావడానికి. చూసారు కదా, ఫ్రై అనేది రెడీ అయిపోయింది.
లేదనుకో మనకి ముక్క చెదిరిపోతుందని నేను గరిటె పెట్టి ఎక్కువ తిప్పట్లేదు. చూడండి చక్కగా దగ్గరగా వచ్చింది. ఇది నేను ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకుంటాను. ఏంటంటే ఇది వేరే వాళ్ళకి పంపించాలి, దానికోసమని. చక్కగా ఫ్రై అయితే చాలా బాగుందండి. ఇది బిర్యానీకి అయితే సూపర్గా ఉంటుందండి. బిర్యానీలో పెడితే ఫైవ్ పీస్ బిర్యానీ అంటారు చూసారా, ఆ టేస్ట్ వస్తుంది. అంత టేస్ట్గా అంత రుచిగా వచ్చింది. మనం ఎక్కడ చుక్క వాటర్ అనేది పోయలేదు దీంట్లోనూ, పోయకూడదు కూడానే. పోస్తే టేస్ట్ చప్పదనం వచ్చేస్తుంది, రుచి అనేది ఉండదు. మా అబ్బాయి పక్కన చిన్న చిన్న ముక్కలు తీయమని టేస్ట్ చూస్తాను టేస్ట్ చూస్తానని తను తింటున్నాడండి. రుచి ఎలాగుందో చెప్తాను, రుచి చూస్తానని అంటున్నాడు. మమ్మీ కర్రీ అయితే సూపర్గా ఉంది, చాలా టేస్టీగా వచ్చింది. నిన్ను ఈవేళ నేను పట్టుకెళ్తాను కదా, వాళ్ళు అయితే పొగిడేస్తారని చెప్తున్నాడు. అంత టేస్టీగా వచ్చిందంట. చూశారు కదా, దగ్గరగా ఫ్రై అయిపోయింది. ఆ నూనె అనేది మనకి పారం కోడిగా బాయిలేరు కోడి కాబట్టి కొద్దిగా నూనె అనేది ఉంటుంది, లేకుండా ఉండదు. తర్వాత ముక్క పీల్చేసుకుంటుంది. నేను పోయడం అయితే తక్కువే పోసాను, కొంచెం చికెన్లో నూనె ఉంటుంది కదా దానికోసం. ఇప్పుడు నేను వేరే బౌల్లోకి డిసౌట్ చేసుకుంటున్నాను వేరే వాళ్ళకి పంపించడానికి. మా ఛానల్ బాయ్ బాయ్.